నాన్న అని పిలుస్తున్నప్పుడు నాకు ఒక మాట చెప్పొచ్చు కదా నాకంటే సరిపోయింది. నువ్వు కెప్టెన్ తీసుకొచ్చి అంత పంచాయతీ చేయాల్సిన అవసరం లేదు.
నాన్నకి కుకింగ్ మానిటర్ అవ్వాలని ఉందా? ఒకవేళ ఉంటే ఆమె పాయింట్లో అన్నా, ఒకవేళ ఉంటే నన్నే డైరెక్ట్గా అడగొచ్చు కదా, మా తనుజ నేను ఒక 1 వీక్ చేస్తానని నన్నే అడగొచ్చు కదా అనేది ఉంది నా మైండ్లో.
అంత ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత నాకు బాగా పిచ్చెక్కింది నాకు. అసలు ఈవిడ ఈ అమ్మాయి తగ్గట్లేదు, ఆవిడ తగ్గట్లేదు. నేను ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే సరే మనం స్టాండ్ తీసుకుని నేను మానిటర్గా ఉంటే కనీసం అంటే ఒక పీస్ఫుల్ గేమ్ వస్తుంది కావాలని చెప్పి అంటుంది ఆవిడ.
నేను రీతుని అడిగా, అసలు గ్రూప్లో మాట్లాడుకున్న విషయాలన్నీ బయటకు ఎలా చెప్తావు రీతు నువ్వు, అసలు ఆ పాయింట్ ఎందుకు వచ్చింది, నువ్వు అంత గట్టిగా అందరి ముందు మన గ్రూప్ డిస్కషన్ పాయింట్ ఎందుకు చెప్పావంటే ఆ పిల్ల ఏమందో తెలుసా, రూల్స్ బ్రేక్ చేశారు, నాకు ఒక రూల్ బ్రేక్ చేసినా నేను మొత్తం బ్రేక్ చేస్తా అంట. మనం మాట్లాడుకున్న పర్సనల్స్ వచ్చి వాళ్ళ ముందు ఎలా డిస్కస్ చేస్తావు అని అన్న. నేనంతే ఒకటి రూల్ బ్రేక్ అయినా నాకు మొత్తం బ్రేక్ అయినట్టే, నేను అన్నీ బయట పెట్టేస్తా అంటుంది. నాకు అసలు ఆ లాజిక్ ఏంటో అర్థం కాలేదు. అవునా అనుకుని సరేలే అనుకున్నా.
ఉదయం 11 గంటలు.
కూతురు కూతురు అంటే సరిపోతుందా? ఆవిడ అన్ని మాటలు అనేస్తున్నారు. సంజన గారు మీరు మాట్లాడుతున్నది కరెక్ట్ కాదు అని మీరు అంటున్నారు. అందరినీ పంపించేసి ఆవిడని నన్ను కూర్చోపెట్టి మాట్లాడేయడం ఎంతసేపు? చెప్పకుండా నేను మానిటర్ అవ్వాలని ఎంతమందికి ఉంది, నాకు ఎంతమంది సపోర్ట్ చేస్తారు, నీకు నేను అవ్వాలని లేదా, నీకు లేదా, నీకు లేదా, నన్నే అడిగేయండి, నేను ఇచ్చేస్తాను బ్యాడ్జ్.